పవన్ కళ్యాణ్ OG సాంగ్ అదిరిపోయింది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా దూసుకుపోతున్నాడు. దేవరా మూవీతో అలరించిన జూనియర్ ఎన్టీఆర్ రీసెంట్గా మరి హృతిక్ రోషన్తో వార్ టూ సినిమాలో కూడా కనిపించారు జూనియర్ ఎన్టీఆర్. ఇక అప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తున్నారని చెప్పాలి. దేవరా మూవీతో కొద్ది రోజులు ఇండస్ట్రీకి టైం ఇవ్వనున్న జూనియర్ ఎన్టీఆర్ వార్ టూలో కనబడడంతో సంతోషిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా junior N T R power star Pawan కళ్యాణ్కి సంబంధించి ఓజీ మూవీ నుంచి ఒక సాంగ్ వినడం తనని ఆశ్చర్యానికి గురి చేసిందనే చెప్పాలి. ఎందుకు అనంటే మరి ఓజీ సినిమా నుంచి ఎవరు కూడా ఇప్పటి వరకు విన్నది లేదు, చూసింది లేదు, సరిగ్గా పట్టించుకుంది లేదు. కానీ పవన్ కళ్యాణ్ సినిమా అనడంతో అందరూ కూడా చాలా ఆతృతంగా చూస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆ ఓజీ సినిమాకు సంబంధించి ఒక సాంగ్ విన్నారట. చాలా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, ఇలాంటి సాంగ్ నా జీవితంలో వినలేదు, అది కూడా పవన్ కళ్యాణ్ గారి మూవీ నుంచి రావడం నాకైతే చాలా సంతోషంగా ఉంది, అదిరిపోయింది సాంగ్ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.